ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు అత్యంత శక్తివంతమైన రోజు రథసప్తమి. ఆ రోజు సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన రోజు. అదే రోజు ఈ చెట్టును కనుక తాకితే మీ ఒంట్లో అద్భుత శక్తులు ప్రవేశిస్తాయి. మీరు కేవలం ఆ చెట్టును తాకితే చాలు, ఆ రోజు సూర్యభగవానుడి కిరణాలు అన్నీ కూడా ఈ చెట్టులో ప్రవేశిస్తాయి. ఈ చెట్టును ముట్టుకుంటే చాలు, మీ శరీరంలో ఉన్న సకల దోషాలు హరిస్తాయి, అదృష్టం వరిస్తుంది, అష్టదరిద్రాలు నశించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అటువంటి మహిమాన్విత చెట్టు గురించి, చక్కటి పుణ్యదినమైన రథసప్తమి గురించి, రథసప్తమికి ఆ పేరు ఎందుకు వచ్చిందో, పూర్వ కథ ఏమిటో, ఆ పూజా విధానం ఎప్పుడు చేసుకుంటారు, ఇవన్నీ పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది తెలుసుకునే ముందు చక్కటి ప్రజెంటేషన్తో ఈ వీడియోను మీ ముందుకు తీసుకువచ్చినందుకు తప్పనిసరిగా ముందు లైక్ చేయండి. రథసప్తమి అంటే సూర్యభగవాన్ని రథం ఉత్తరాయణ మార్గంలో ముందుకు సాగే ఏడవ రోజు అని అర్థం. మాఘమాసం శుక్లపక్ష సప్తమి రోజున సూర్యభగవానుడు తన రథాన్ని ఉత్తరాయణ మార్గంలో ప్రవేశపెట్టి సకల లోకానికి తేజస్సును ప్రసరింపచేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజును సూర్య జయంతిగా కూడా భావిస్తారు. ఎందుకంటే ఈ రోజున సూర్యుడు మరింత ప్రభావం చూపుతాడని నమ్మకం. రథసప్తమి పురాణ కథ ప్రకారం సూర్య భగవాన్ని పుత్రుడు శంభ అనే రాజు కుష్ఠరోగం బారిన పడ్డాడు. అతడు మహర్షుల సలహాతో రథసప్తమి రోజున స్నానం చేసి సూర్యునికి అర్చన చేసుకోవడంతో వ్యాధి నుండి విముక్తి పొందాడు. ఈ కారణంగా రథసప్తమిని ఆరోగ్యప్రదాయక దినంగా కూడా భావిస్తారు. ఈ పండగ ఎప్పుడు చేసుకుంటారంటే మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి రోజు సంక్రాంతి తర్వాత వచ్చే ఏడవ రోజున జరుపుకుంటారు. ఈ రథసప్తమి రోజు చేసే అభ్యంగన స్నానం ఏదైతే ఉందో అది అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ స్నానం మామూలుగా కాకుండా జిల్లేడు ఆకు మీద రేగుపండును ఉంచి అలా తల మీద ఒకటి, భుజాలపై చెరొకటి పెట్టుకుని తలపై నుంచి అభ్యంగ స్నానం చేయాలి. ఇలా కనుక చేస్తే శరీరంలో ఉన్న సకల వ్యాధులు హరిస్తాయి. సంపూర్ణ ఆరోగ్యంతో నిండు నూరేళ్లు హాయిగా జీవిస్తారని ప్రత్యేకంగా చెబుతారు. కొన్ని చోట్ల తులసి ఆకులతో స్నానం చేయడం ఆచారం. మరికొన్ని చోట్ల గంగాజలంతో తలపై ఏడు అక్షింతలు ఉంచుకుని స్నానం చేస్తారు. కొంతమంది అరిటాకు తలపై ఉంచుకుని స్నానం చేయడం ఆచారం. ఏ స్నానం ఎలా చేసినా శరీరంలోని సకల దోషాలు హరించి ఆయురారోగ్యాలతో విలసిల్లుతారని ఈ రథసప్తమి స్నాన ప్రత్యేకత.
ఇక రథసప్తమి పూజకు ముందుగా తులసి చెట్టు వద్ద దేవాలయాల ముందు శంఖాకార ముగ్గులు వేసి రంగులతో రంగవల్లికలు దిద్దుతారు. చిక్కుడు కాయలతో ఏడు గుర్రాలను కట్టి వాటిపై చిక్కుడు ఆకులను ఉంచి దానిపై పరమాన్నం పెట్టి సూర్య భగవానునికి నివేదిస్తారు. ఆ పరమాన్నం కూడా ఆవు పేడలతో చేసిన పిడకలను వాడి పసుపు రాసిన గిన్నెతో ఆవు పాలతో వండుతారు. అంత పవిత్రంగా వండిన పరమాన్నంను చిక్కుడు ఆకుపై ఉంచి దాన్నే ప్రసాదంగా స్వీకరిస్తారు. అందుకే చిక్కుడు చెట్టును తాకితేనే రథసప్తమి రోజున సర్వపాపాలు పోయి వ్యాధులు నశించి చాలా ఆరోగ్యంగా ఆనందంగా జీవించి అష్టైశ్వర్యాలతో తులతూగుతారని ప్రతీతి. అష్టదళ పద్మాన్ని సూర్యునికి అర్పించాలి. అష్టదళ పద్మం అంటే ఎనిమిది రకాల పువ్వులతో, మరీ ముఖ్యంగా ఎరుపు రంగు పువ్వులతో ఆ సూర్య భగవాన్ని పూజించాలి. అర్కపత్రాలు, గన్నేరు పూలు సూర్యునికి ఎక్కువ ప్రీతికరమని చెబుతారు. Aditya hrudayam, సూర్యాష్టకం, గాయత్రి మంత్రం, సప్తశ్లోకి గీత వంటి శ్లోకాలను చదవడం శ్రేయస్కరం. ఈరోజు ప్రత్యేకించి తరిగిన కూరను తినకుండా ఉండాలి. ఈ పూజ చేసుకునేవారు ఒక్కపూట మాత్రమే భోజనం చేయాలి. అలా చేస్తే ఏకాదశి వ్రత ఫలం లభిస్తుందని విశ్వాసం. అంతేకాక ఉదయకాలంలో సూర్యోదయం చూసి ప్రణామం చేయడం చాలా శుభప్రదం. నోములు పట్టాలనుకునేవారు ఈ రథసప్తమి రోజున ఓం ప్రదం చేసుకోవాలి. అంటే పట్టే నోమును అక్షింతలు పట్టుకుని చదువుకోవాలి. రామాయణంలో సూర్యుని మహిమ గురించి చెప్పే పవిత్రమైన శ్లోకం Aditya hrudayam చదవాలి. సూర్యుణ్ణి భజించే శ్లోకాలు సూర్యాష్టకం చదవాలి. అంతేకాక ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మహాఫలితం దక్కుతుందని చెబుతారు. రథసప్తమి సకల శుభాలను ప్రసాదించే పర్వదనం, ఆరోగ్యప్రదాయకమైన రోజు, కుటుంబ శ్రేయస్సు, వంశప్రాప్తి కలిగించే పర్వదినం. ఈ రోజున స్నానం, సూర్యారాధన, దాన ధర్మాలు చేస్తే ఆయురారోగ్యాలు, సంపదలు, కర్మ విముక్తి లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ధర్మో రక్షతి రక్షితః. ఈ వీడియోను రథసప్తమి జరుపుకునే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Will meet in next video.